అబ్బా, ఎండాకాలం వచ్చేసింది, కానీ ఒక్క మామిడికాయ దొరకడం లేదు. మొన్న నా వేషం మార్చుకొని మారువేషంలో మామిడికాయలు కొనుక్కున్నాను. రసాలు ఇమ్మంటే వాడు దొంగ చచ్చినోడు పుల్లటి కాయలు ఇచ్చాడు. రసం మామిడికాయలు ఏ మార్కెట్లో దొరకట్లేదు. సర్లే, ఏం చేస్తాం, ఏమైనా మామిడి తోట దొరికితే ఆ మామిడి తోటలో దొంగతనం చేస్తా.
deyyam తియ్యటి మామిడికాయల కోసం మామిడి తోటను వెతుకుతూ ఉంటుంది. అలా మామిడి తోట కోసం వెతుకుతూ ఉండగా ఒక దగ్గర మామిడి తోట కనిపిస్తుంది.
అబ్బా, తీయటి మామిడికాయలు ఎంత టేస్టీగా ఉన్నాయో. ఏది ఏమైనా చెట్టు మామిడికాయలను కోసుకొని తింటే ఆ టేస్టే వేరప్ప
అనుకుంటూ deyyam చెట్టుకాయలను కోసుకొని తింటుంది. ఈలోగా కాపలాగా ఉన్న బుజ్జి అక్కడకు వస్తుంది.
ఏ, ఎవరు నువ్వు? మా తోటలో మామిడికాయలన్నీ కోసుకొని తింటున్నా, ఇలా దొంగతనం చేయటానికి సిగ్గులేదా? చూస్తే పెద్దదానిలా ఉన్నావు. ఇలా తోటలో ఎవరూ లేనప్పుడు కాయలు దొంగతనంగా కోసుకొని తినడం తప్పు. ఇలా రోజుకి ఐదారుగురు ఇలా కాయలు దొంగతనంగా కోసుకొని వెళ్తున్నారు. దీనివల్ల మేము ఎంత నష్టపోతున్నాం మీకు తెలుసా? ఒకవేళ నీ దగ్గర డబ్బులు లేకపోతే తోట యజమాని వచ్చే వరకు ఉండి ఆయనని ఒక కాయ రెండు కాయలు అడుక్కొని తినాలి. అంతేకాని ఇలా దొంగతనం చేయకూడదు. ఏ పిల్ల, నేనెవరో తెలుసా? నన్నే దొంగ అంటావా? నా పేరు చెప్తే ఈ ఊరు ఊరే వణుకుతుంది. అలాంటి నన్ను దొంగ అంటావా? అయినా నేను ఒకరి దగ్గర చేయి చాచను. నాకు ఇష్టమైన తోటలో పోయి మామిడికాయలు తింటాను. నాకు కోపం తెప్పియకు. మర్యాదగా సారీ చెప్పు, లేకపోతే నిన్ను ఏం చేస్తానో కూడా నాకు తెలియదు.
deyyam అలా అనడంతో బుజ్జికి కోపం వచ్చి దెయ్యాన్ని బాగా కొడుతుంది. బుజ్జి కొట్టిన దెబ్బలు తట్టుకోలేక deyyam పారిపోతుంది.
నేను మంచి మాటే చెప్పాను కదా, ఎందుకు అంతలా కోప్పడుతుంది ఆమె? అయినా ఈ రోజుల్లో మంచి మాట చెప్తే ఎవరు వినరు, చెడుగా చెప్తేనే త్వరగా వింటారు. అయినా ఆమె ఏంటి అలా ఉంది? కొంపతీసి దెయ్యమా ఏంటి? నేను కోపంలో దెయ్యాన్ని కూడా కొట్టాను.
Please like, share, subscribe. Thank you.